నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office.
Next performance Mister and Missus Amarendra. Mister Amarendra, అలా చూస్తున్నా అమ్మాయి తీసుకునిరా.
సార్, నాకు డాన్స్ రాదు.
వెళ్ళు, వెళ్ళండమ్మా.
ఈ ముసలోళ్ళొక్కళ్ళు ఇద్దరిని కలపడానికి తెగ ట్రై చేస్తూ ఉంటారు.
Sir, if you don't mind.
అందరూ అడుగుతున్నారు, వచ్చి డాన్స్ చేయండి.
ఏమండి, ఆయన మీ సీనియర్, చాలా ఇయర్స్ నుంచి పరిచయం ఉందన్నారు. మీ గురించి ఏమీ తెలీదా? అంటే మనకి పుషప్లు, వెయిట్ లిఫ్టింగ్లు అంటే ఓకే, కానీ ఇలాంటి లలిత కళలకి మనకి పెద్దగా పరిచయం లేదని ఆయనకి తెలియదు అనుకుంటా.
గుప్తా గారికి చాదస్తం బాగా ఎక్కువైపోయింది. ఎప్పుడు చూడు అది చేయొద్దు ఇది చేయొద్దు అని ఒకటే రూల్స్. ఆయన దగ్గర నుంచి తప్పించుకుని వచ్చేసరికి తలనొప్పి వచ్చేసింది. అర్జెంట్ గా వెళ్ళాలి, ఫాస్ట్ గా చెక్ చేయండి. హలో, నేను కనిపించట్లేదా? త్వరగా చెక్ చేయండి, వెళ్ళాలి. అరే నన్ను కూడా చెక్ చేయండి, నేను లోపలికి వెళ్ళాలి. హలో, నిజంగానే నేను కనిపించను కదా, అనవసరంగా ఇప్పటి వరకు టైం వేస్ట్ చేశాను. ఛ, సారీ సారీ భయ్యా.
ఇంకా నుంచుంటే పరువు పోతుందండి.
గుప్తా గారు వద్దన్నా కూడా నేను ఇక్కడికి వచ్చాను కదా, నాకు ఇలా కావాల్సిందే. ఛ, ఛ, అయ్యో అయ్యో.
లలిత కళలతో ఈ మాత్రం పరిచయం ఉంటే సరిపోతుందా?
సరిపోతుంది.
ఇంత క్యూట్ పర్ఫార్మెన్స్ ని కిస్ తో ఎండ్ చేయకపోతే ఎలా? ఏమంటారు? Kiss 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 kiss.
మీరు సూపర్ గా చేశారు సార్.
Thank you.
చాలా బాగా చేసావు అమర్.
మీకు నా దిష్టే తగిలేలా ఉంది.
మీలో ఈ యాంగిల్ కూడా ఉంటుంది అనుకోలేదు సార్.
మిస్సమ్మా సూపర్. Thank you.
మరి డాడీ అంత కాకపోయినా
it's okay. Thank you. Anju, మరి నోట్లో నుంచి మాట కూడా రానంత బాగుందా నా డాన్స్? అయినా డాన్స్ రాని వాళ్ళతో డాన్స్ గురించి డిస్కషన్ పెట్టాలంటే చాలా డిస్టర్బింగ్ గా ఉంటుంది. అయ్యో, ఎంత కష్టం వచ్చింది మనోహరి నీకు. ఆ గోడికి కూడా ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదు. నీకు ఒక ఫ్రెండ్లీ సజెషన్ ఇస్తున్నా, ఇక్కడుండి మమ్మల్ని చూసి తట్టుకోలేవు గాని ఇంటికి వెళ్ళి పెరగన్నం తిని బొజ్జు పోననా వెళ్ళు. అక్క
మిస్సమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు?
అక్కతో మాట్లాడొస్తాను.
సార్, ఫంక్షన్ లో ఏమగి తెలిసి నాకెవరున్నారు సార్?
పిల్లల కోసం స్కూల్ కి వెళ్తుంది కదా, అక్కడ ఎవరైనా పరిచయం అయ్యారేమో.
అక్క, మీరేం చేస్తున్నారు ఇక్కడ?
అంటే మా ఆయన కూడా మిలిటరీనే.
ఆహో, అవును కదా, అందుకే మనం పక్క పక్కనే ఉంటాం. మన పిల్లలు కూడా ఒకే స్కూల్ కి వెళ్తారు. అవును, మీ ఆయన పిల్లలు ఎక్కడున్నారు? ఏంటక్క అలా చూస్తున్నారు? మీ ఆయన పిల్లలు పార్టీకి వచ్చి ఉంటారు కదా. అక్క, మనం ఎంత క్లోజ్. ఇప్పుడు దాకా బావగారిని నువ్వు చూపించనే లేదు, ఇప్పుడు ఖచ్చితంగా చూపించాలి.
మిస్సమ్మా.
అక్క, ఆయన మా ఆయన కదా, నేను అడుగుతుంది మీ ఆయన ఎవరు అని.
ఓ, మా ఆయన వెనకున్న ఆయన మీ ఆయన. సరే కానీ మా ఫ్యామిలీకి పరిచయం చేస్తా రండి. ఏమైందక్క?
మా ఆయన పిలిచారు మిస్సమ్మ, నేను మళ్ళీ కలుస్తా, బాయ్.
అక్క అక్క మీ ఆయన వాళ్ళ ఆయన ఇటుంటే అటెళ్తుంది ఏంటి? ఏంటో ఒక్కోసారి అక్క అస్సలు అర్థం కాదు.
దీన్ని అక్కనే పైకి పంపించిన దాన్ని నా ముందే పిచ్చి గంతులు వేస్తావా? ఈ మనోహరి ఎంత డేంజరో నీకు త్వరలోనే తెలిసేలా చేస్తాను.
అమ్మా, తప్పించుకున్నా. మనోహరి భర్త ఈ పార్టీకి వస్తాడని గుప్తా గారు అంత కాన్ఫిడెంట్ గా చెప్పారు. ఇక్కడ ఏదో జరుగుతుందని కూడా చెప్పారు. అసలు ఆయన ఎక్కడున్నారు?
ఒక్క నిమిషం సాబ్, మనం వచ్చింది మనోహరి కోసం. మనోహరి కనిపించగానే డిస్కషన్ పెట్టొద్దు, ముందు ఇక్కడి నుంచి తీసుకెళ్లిపోదాం. ఏమున్నా తర్వాత చూసుకుందాం. పొద్దున్నే సిటీ చెక్ పోస్ట్ దగ్గర చేసినట్టు ఇక్కడ కూడా చేద్దామన్న ఆలోచన ఉంటే మానుకోరన్వే. అసలే ఇది మిలిటరీ వాళ్ళ ఫంక్షన్, తేడా వస్తే బాడీలు బార్డర్ కూడా దాటవు. అర్థమైందా?
నాకు కావాల్సిందే లోపల సెట్ చేయి.
ఎందుకు? సరే.
రణవీర్.
మనో ఎవరిని చూసి ఇంత షాక్ అవుతుంది? మనో భర్త మనో ఈయన్నే అంటే గుప్తా గారు చెప్పిందంతా నిజమే.
రణవీర్.
రే, పార్టీలో ఉన్న ప్రతి మనిషిని వెతకండి, నాకు మనోహరి కావాలి.
ఆ మనో మనో ఆయన్ని చూసి నువ్వెందుకు భయపడుతున్నావు? అసలు ఏం జరిగింది చెప్పవే. ఏం చేసావు? ఎందుకు నీకు పెళ్ళైందని మాకు ముందే చెప్పలేదు? చెప్పు.
గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్, నేను లెఫ్టినెంట్ అమరేంద్ర గారి క్యూట్ లిటిల్ లాస్ట్ డాటర్ ని. ఇందాక నాకు తెలిసిన ఒక ఆమె చాలా యావరేజ్ గా డాన్స్, చాలా ఓవర్ గా మాట్లాడింది. నాకు డాన్స్ రాదని చెప్పింది. పాపం రెండు సార్లు కాళ్ళు చేతులు ఊపేస్తేనే డాన్స్ అనుకుంటుంది. అందుకే ఆవిడకి డాన్స్ అంటే ఏంటో చూపిద్దామని నా silly sister and boring brothers తో డాన్స్ చేయడానికి వచ్చా.
అమ్ము డాన్స్ చేయండి.
వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి, వెళ్ళండి.
అందుకే చెప్పానక్క దీనికి మైక్ దొరకకూడదని.
Silly sister and boring brothers అందరూ వెయిటింగ్, రండి రండి స్టేజ్ మీదకి.
చెప్పవే దొంగ మొహందానా. ఇలా కాదే. హలో హలో, ఇక్కడుంది, ఇక్కడికి రండి. ఇక్కడ ఇక్కడుంది. అయ్యో హలో హలో, వెళ్ళిపోతారండి. ఇక్కడ. అయ్యో అయ్యో, అసలు ఇక్కడ ఏం జరగబోతుంది? ఏం జరిగిందో తెలియదు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, అసలు ఏం జరగబోతుందో క్లారిటీ లేదు. అయ్యో
మీరు మీరు ఆ రోజు నా కొడుకు పెళ్లిలో ఎవరో అమ్మాయిని వెతుకుతూ వచ్చారు కదా?
అవునండి.
ఇంతకీ ఆ అమ్మాయి దొరికిందా?
దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ రోజే తీసుకెళ్తున్నాం కూడా. వచ్చి చాలా సేపు అయింది, అయినా కూడా దొరకలేదంటే దానికి డౌట్ వచ్చిండొచ్చు. డౌట్ వచ్చిందంటే అది ఇసుకలా జారిపోతుంది. వెళ్ళి వెతుకో.
అమ్మా మనోహరి,
వాష్రూమ్కి వెళ్ళొస్తాను అంకుల్.
ఏమైంది ఏమైంది?
మనోహరి మనోహరి అన్నాడు అంటే మనోహరి అతనికి తెలుసు. మనోహరి ఇక్కడెక్కడో ఉంది.
కాదు, ఆయన కోడల పేరు కూడా మనోహరే. ఫోన్లో చెప్పే కదా, ఒక పెళ్లి కూతురు పేరు మనోహర్ అని ఉంటే మేము వెళ్ళాం. చూస్తే అక్కడ ఉన్నది నా మనోహర్ కాదని. నేను వెళ్ళింది ఆయన కొడుకు పెళ్లికే.
పక్కగా చెక్ చేసావా? ఆ అమ్మాయి మన మనోహరి కాదు కదా?
ఇద్దరు ఒకటి కాదు. పద, టైం వేస్ట్ చేయకు, పద పద.
ఇది ఈ బండి పొద్దున చెక్ పోస్ట్ దగ్గర ఇన్స్పెక్టర్ షూట్ చేసిన కార్లా ఉందే, నెంబర్ కూడా ఇదే.
Just second. మిస్సమ్మా, నువ్వు పిల్లలు ఫుడ్ తినలేదు కదా, వెళ్ళి ఫుడ్ తినండి.
ఆ వెళ్తామండి.
నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office.